ఏడుపు వస్తుంది, నేను అసలు అనుకోలేదు.
ఈ మంత్ శివరాత్రి ఉంది. సో శివరాత్రికి చాలా పెద్ద ఒక గిఫ్ట్, అన్ని శివ భక్తులకి అందరికీ సాంగ్ ఎక్కుతుంది. ఇది చాలా పెద్ద ఒక ప్లస్ ఈ సినిమాకి. అవును, హ్యాట్స్ ఆఫ్ అండి, hats off to you. And music director కూడా స్కోర్ అయింది సినిమా. ఆ సాంగ్ చూస్తున్నప్పుడే, అంటే కళ్ళు మూసుకున్నా కూడా సరే చూస్తున్నప్పుడే వైబ్రేషన్ ఉంది, దాంట్లో ఒక పవర్ ఉంది. సో డెఫినెట్లీ ఈ సాంగ్ ఈ పిక్చర్కి బాగా హెల్ప్ అవుతుందని నేను ఆ, నమ్ముతున్నాను.
ఈ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది? ముందుగా నేను ప్రతి ఒక్క యువతని అడిగా, మార్కండేయుడు అంటే ఎవరు? ఏమన్నా పక్కింటి పేరే తెలియదు, వాళ్ళ పేరు నాకేం తెలుసు అంటాడు. ఓకే, నీ లవర్ పేరు తెలుస్తుంటే ఓ ఎస్ why not, ఫీల్డ్లో ఉంటుంది, ఏముంటుంది, my lovely heart, my world, my కథ కాసానం, ఇవన్నీ ఉంటాయి. ఓకే, అంటే ఇప్పుడున్న కలియుగానికి ఇప్పుడున్న కలియుగానికి ప్రేమికుల గురించి డిసప్పాయింట్ అయిపోవడం, ప్రేమికులు టైం కేటాయించకపోతే సూసైడ్లకు వెళ్ళైపోవడం, లేదా బ్రేకప్లు అయితే సూసైడ్లకు వెళ్ళిపోవడం, ఇటువంటివి చాలా కూడాను జరుగుతూ ఉన్నాయి. ఒక మనిషి మీద నమ్మకం అనేది కూడా ఈ కలియుగంలో చాలా వరకు కోల్పోతున్నారు. కలియుగం అట్లా క్రియేట్ చేసేసింది. మా మా పెద్దలు, మా తల్లిదండ్రులు, మా గౌరవనీయులైన పెద్దలందరూ కూడా ఒకప్పుడు ఇలా చూసి మా తాతల ముత్తాతలు, మా అందరి తాతల ముత్తాతలను చూసి వచ్చిన వాళ్ళం. ఈరోజు ప్రతి ఇద్దరు కూడా భార్యాభర్తలు కష్టపడందే ఆ ఈ యొక్క జీవితాన్ని సాగించలేకపోతున్నారు. అలాంటిది వాళ్ళ లాంటి కోసము ఈ చిత్రాలను క్రియేట్ చేసి మీ ముందుకు తీసుకొని వచ్చి కష్టపడి ఎంతో ఇష్టంతో, శ్రమతోటి, కృషితోటి మేము ముందుకు తీసుకొస్తున్నాం. కాబట్టి పెద్ద పెద్ద వారిని కాకుండా మాలాంటి చిన్నవారిని కూడాను మీరు ఖచ్చితంగా ప్రోత్సహిస్తారని కోరుతున్నాను.
సక్సెస్ రావాలని, వాళ్ళకి మంచి డబ్బులు తెచ్చి పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే మా బన్నీ సార్ ఎక్కడ ఉన్నారండి? <laughs> Okay okay sir, thank you so much for this opportunity. And మీరు మంచి మంచి ప్రాజెక్టులు చేయాలని శివాని కోరుకుంటున్నాను. Thank you so much each and every one for coming here and love you all.
Raja Markandeya ఈ సినిమా ఆడియో రిలీజ్కి వచ్చిన పెద్దలకు, ప్రముఖులకు, ముఖ్యంగా సినీ ప్రముఖులకు, ఈ ముందు వరుసలో రెండో వరుసలో కూర్చున్న మా అతిథులకు శుభ సాయంత్రం. సినిమా గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది. మేము చెప్పేదానికన్నా మీరు సినిమా చూస్తే ఎక్కువ ఉంటుంది అనిపిస్తుంది నాకు. కాబట్టి కొద్ది సమయం ముగిస్తాయి నేను. ముఖ్యంగా ఈ సినిమాకు డైరెక్టర్ బన్నీ యశ్వంత్ ఫోర్ ఫౌండర్ అనే ఒక ప్రొడక్షన్ హౌస్ నిర్మించుకొని దానిలో నలుగురం ప్రొడ్యూసర్లం, నేను, బన్నీ అశ్విన్ డైరెక్టర్, పంజాల వెంకట్ గౌడ్, గౌరశెట్టి శ్రీనివాస్. ఇక తన గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రొడ్యూసర్ కంటే ఎక్కువ కమెడియన్. మీరు ఆ సినిమా చూసినాక కమెడియన్ ప్రొడ్యూసర్ మీరే డిసైడ్ చేయాలి. మన సినిమాలో నటిస్తావా, హీరో ఫ్రెండ్స్ కావాలి అంటే, నాన్న హీరోనేమో చాలా సీనియర్ ఉన్నాడు, ఏడెనిమిది సినిమాలు నటిస్తున్నాడు, నేను ఇదే మొదటి సినిమా, హీరోయిన్ చూస్తే నాకు భయం అవుతుంది అంటే, ఎందుకు భయం అవుతుందిరా హీరో ఏమనుకోద్దు మీరు, హీరో ఇంత ఉన్నాడు నువ్వు ఇంత ఉన్నావురా, ఏం కాదు నటించరా అంటే, అలా కాదు నాన్న టాలెంట్లో చెప్తున్నా నేను, ఎత్తులో కాదన్నాడు. చేసింది రెండే రెండే టేక్స్. ఆ రెండు టేక్స్ లో ఒక ఇద్దరు ముగ్గురు చూపిస్తే హీరోయిన్ ఈమనా అమనా అన్నారు. నాకు నేను పోవడం కాదు, ఆడ ఉన్న పర్సనాలిటీ, ఆ కాలేజీలో ఉన్న గెటప్ చూసి హీరోయిన్ ఈమనా అమనా అడిగారు.
ఉంటుందని. And I'm proudly want to say that మా ప్రొడ్యూసర్స్ క్రియేట్ చేసిన సర్కమ్స్టాన్సెస్ కానివ్వండి, it's been very humble. కాబట్టి we're been extended as family. అంటే తర్వాత కూడా మా మధ్యన ఉండిన ఇట్లాంటి cordial relation definitely it will be include forever. And last but not least అండి, మా మ్యూజిక్ డైరెక్టర్ గారి గురించి నేను ఇప్పుడే ఆయన చూసాను యాక్చువల్లీ. కాకపోతే అండి, మా డైరెక్టర్ గారు ఫస్ట్ నాకు ఈ స్క్రిప్ట్ని చెప్పినప్పుడు
బాయా అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much వచ్చిన గెస్టులందరికీ, నాకు మంచి ఇంత మంచిగా సపోర్ట్ చేసి బాబాయ్, మామ, అన్నయ్య, మమ్మీ, డాడీ, పిన్ని అందరు నాకు ఇంత మంచి సపోర్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చినందుకు అసలు మీకు ఎంత మంచిగా చెప్పాలన్నా నాకు అసలు మాటలు వస్తలేవు. ఫస్ట్ నాకు చెప్పాలంటే ఏడుపు వస్తుంది, నేను అసలు అనుకోలేదు ఇక్కడ ఉంటా అని. మమ్మీ వాళ్ళు కూడా మంచి సపోర్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చిర్రు. మమ్మీ వాళ్ళతో నాకు మంచి సపోర్ట్ చేసిందంటే బాబాయ్, పిన్ని, అన్నయ్య.
హ్యాపీ టీయర్స్ అండి, హ్యాపీ టీయర్స్. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఇంకా.